దేవుడు ఎవరు అని ఆలోచన చేస్తే మనం చాలా స్పష్టంగా నేర్చుకున్నాం దైవ గ్రంథంలో, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. సో ఇది బేసిక్గా మనం నేర్చుకోవాల్సిన ఫండమెంటల్ నాలెడ్జ్. ఈ బేసిక్ నాలెడ్జ్ మనకు అర్థమైతే ప్రకృతిలో ఏ పదార్థంలోనూ మనం దేవుణ్ణి వెతకూడదు అనే కామన్ సెన్స్ మనకు వస్తుంది. ఇశ్రాయేలీల మీద దేవుడు కోపం రావడానికి గల కారణం అదే. నాయనా, మీరు నా పోలికలో నా స్వరూపంలో చేయబడిన వారు, మీరేంటి ఒక దూడను ఆరాధిస్తారు వెళ్ళి? ఆ దూడలో ఏముంటది? ఏముండదు. అది దూడన్న జీవం కలిగిన దూడ కాదు. మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని వెండిని పోతపోసి అహరోను చేతిలో పెట్టి ఒక నిర్జీవమైన దూడ విగ్రహాన్ని తయారు చేయించుకున్నారు వాళ్ళు. ఆ నిర్జీవమైన దూడను ఆరాధిస్తున్నారు మీరు. ఇది ఇది అజ్ఞానమా కాదా అంటే ఎస్, కంప్లీట్గా అది అజ్ఞానమే. ఎందుకంటే జీవం లేని మనిషినే మనం వద్దనుకుని శ్మశానానికి పంపిస్తున్నాం. జీవం లేని మనిషినే శ్మశానానికి పంపిస్తున్నప్పుడు జీవం లేని దూడని దేవుడు అనడం ఏమైనా బాగుందా? బేసిక్ నాలెడ్జ్ ఉండొద్దా? కామన్ సెన్స్ ఉండొద్దా అనేది దేవుని యొక్క ఆవేదన. మన పిల్లలు ఏదైనా చేయకూడని అజ్ఞానపు పని చేస్తుంటే తిడతాం, ఎందుకంటే అది అజ్ఞానపు పని కాబట్టి. అలాగే దేవుడు కూడా తన పిల్లలు అజ్ఞానపు పని చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీల్ని గద్దించాడు, ఖండించాడు, బుద్ధి చెప్పాడు. వాళ్ళు సత్యాన్ని తెలుసుకోవాలని ఆశించాడు ఆయన. ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు కూడా అదే ఆశిస్తున్నాడు. మీరు జ్ఞానవంతులు కావాలి, మీరు వివేకవంతులు కావాలి.